భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్‌పై జరిగిన దాడిని ఖండిస్తూ ఈ నెల 20న న్యూఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద మహాధర్నా నిర్వహించనున్నట్టు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ వెల్లడించారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ శుక్రవారం స్థానిక గాంధీ చౌక్లోని ప్రిన్స్ హోటల్లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్‌పై సాక్షాత్తు సుప్రీంకోర్టులోనే దాడి చేసిన రాజేష్ కిషోర్పై ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జస్టిస్ గవాయ్‌పై దాడి యావత్ భారతదేశ దళిత వ్యవస్థపై జరిగిన దాడిగా భావిస్తున్నామని బ్రహ్మయ్య మాదిగ అన్నారు. జస్టిస్ గవాయ్‌పై జరిగిన దాడిని ఖండిస్తూ నవంబర్ 20న న్యూఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద హలో దళిత్ చెలో ఢిల్లీ మహాధర్నాను నిర్వహించనున్నామని తెలియజేశారు. ఈ మహాధర్నాను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కిన్నెర నాగరాజు మాదిగ, రాష్ట్ర కో కన్వీనర్ ఏటుకూరి విజయ్ కుమార్ మాదిగ, ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షులు నలుకుర్తి కోటేశ్వరరావు మాదిగ, రాష్ట్ర కన్వీనర్ దున్నా రాబర్ట్, జిల్లా ఇన్ఛార్జి కొమరాల శ్రీనివాసరావు, ఉన్నం ధర్మారావు మాదిగ, కొండముది శ్రీనివాసరావు, కారసాల వీరబాబు, నలుకుర్తి గోపి, కటివరపు రవి, ఏటుకూరి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అక్టోబర్ 6న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై జరిగినటువంటి దాడిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తుంది. ఆ రోజు దేశ చరిత్రలోనే సుప్రీంకోర్టు సాక్షిగా, దేశ న్యాయ వ్యవస్థ సాక్షిగా జరిగినటువంటి దాడి, ఆ దాడి జరిగిన రోజు చీకటి రోజుగా మేము భావిస్తూ ఉన్నాం. ప్రధానమంత్రి గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, దళితుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, రాజ్యాంగ వ్యవస్థల పట్ల చిత్తశుద్ధి ఉంటే, భారతదేశ సార్వభౌమాధికారం పట్ల చిత్తశుద్ధి ఉంటే, భారతదేశ న్యాయ వ్యవస్థ పట్ల చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా దాడి చేసినటువంటి రాకేష్ కిషోర్ని శిక్షించాల్సిన అవసరం ఉంది. లేదు, రాకేష్ కిషోర్ని ఎందుకు శిక్షించకుండా కాపాడే ప్రయత్నం చేస్తున్నారో కూడా సమాధానం చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాకేష్ కిషోర్ని కఠినంగా శిక్షించాలని చెప్పని డిమాండ్ చేస్తూ నవంబర్ 20వ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఆ చలో ఢిల్లీ కార్యక్రమానికి ఈ దేశంలో ఉండబడినటువంటి అంబేద్కర్ వాదులు, ఈ దేశంలో ఉండబడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగించే వాళ్ళు, ఈ దేశంలో మనువాదాన్ని, మనుధర్మాన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు కూడా రేపు జరిగేటువంటి నవంబర్ 20 జరిగేటువంటి ఏదైతే ఢిల్లీ కార్యక్రమం ఉందో, జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీ కార్యక్రమం ఉందో, కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో భాగస్వాములుగా కావాల్సిందిగా, పాల్గొనాల్సిందిగా పిలుపునిస్తూ ఉన్నాం.
జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై జరిగిన దాడిని తీవ్రంగా ఎంఆర్పిఎస్ తరఫున గౌరవ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. చాలా బాధాకర అంశం. దానిలో భాగంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఈరోజు tenali ప్రిన్స్ హోటల్లో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. దానికి ఈ నెల 20వ తారీఖున హైదరాబాద్ జంతర్ మంతర్ ఢిల్లీ జంతర్ మంతర్లో మహాధర్నా చేయడం జరుగుతూ ఉంది. దానికి చుట్టుపక్కల ఉన్నటువంటి మాదిగలు, మాదిగ ఉపకులాలు అందరూ కూడా తప్పనిసరిగా హాజరవ్వాలని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.